పెద్ది నుంచి అయితే ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చిందన్నమాట. ఇలాంటి బిగ్ అప్డేట్స్ మనం ఎప్పుడు చూసున్నాం. ఈ బిగ్ అప్డేట్ ఏంటంటే సో ఒక వీడియో కూడా లీక్ అయింది. అలాగే సో ఏది ఫైట్ మాస్టర్ కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉంటారో ఆ ఫైట్ మాస్టర్ కూడా ఆయన ఇన్స్టాగ్రామ్ స్టోరీలు అయితే ఈ మ్యాటర్ అయితే పెట్టారనమాట. సో ఈ ఫైట్ సీక్వెన్స్, యాక్షన్ సీక్వెన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, the best sequence అవుద్దని సో మనకి సో NabaKant Master గారు అయితే చెప్పారనమాట. మామూలుగా ఉండదు ఈ సీన్ అనేది, పెద్దిలో the best scene అవుతుంది, యాక్షన్ సీను. ఇలాంటి సీను ఎలా ఎక్కడ కూడా కనిపించదు అనమాట. సో ఆయన అయితే సో ఈ NabaKant Master ఎవరో కాదనమాట, మనకి పెద్ది ఫస్ట్ షాట్ ఉంటుంది కదా, బ్యాట్ తో కొట్టే షాట్, ఆ షాట్ కొరియోగ్రాఫ్ చేసిన మాస్టర్ అనమాట ఈ NabaKant Master అయితే. ఈయనైతే మనకి ఇన్స్టాగ్రామ్ లో స్టోరీలు పెట్టారనమాట, అంటే ఇంగ్లీష్ లో పెట్టారు, నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. దానికోసం కొంచెం ఏంటంటే ఈ యొక్క యాక్షన్ సీన్ ఏదైతే ఉంటుందో నైట్ టైం చేసాము, నైట్ టైం చేసిన ఫైట్ అయితే మాత్రం మామూలుగా లేదు. సో నాకే చూసేవాడికి, నేను కొరియోగ్రాఫ్ చేసేవాడికి నాకే బీభత్సాన్ని సృష్టి కళ్ళు అయితే బయర్లకు కమ్మాయి అనమాట. సో Ram Charan గారు అలాగైతే సో పర్ఫార్మెన్స్ చేశారు. సో ఒక్కొక్క సీన్ అయితే సో గూస్ బంప్స్ తెప్పించాయి అన్నట్టు లెవెల్ అయితే సో మన NabaKant Master అయితే ఆ యొక్క ఇన్స్టాగ్రామ్ స్టోరీలు అయితే సో మెన్షన్ చేశారనమాట. మరి చూడాలి ఎలా ఉండబోతోంది అనేది. సో ఈ యొక్క పెద్ది మూవీకి అయితే మాత్రం Ram Charan గారు నటించిన పెద్ది మూవీకి నలుగురు ఫైట్ మాస్టర్స్ అయితే సో యాక్షన్ చేయబోతున్నారు. అలాగే దీనికి సో ఫోర్ టైప్స్ ఆఫ్ ఏది స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్స్ నడవబోతుంది అనమాట. మనకి చూపించింది ఆ టీజర్ లో గ్లిమ్స్ లో చూపించింది మనకి ఓన్లీ క్రికెట్ గురించి చూపించారు, కానీ ఇంకా ఫోర్ టైప్స్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్స్ అంటే బ్యాక్గ్రౌండ్ స్పోర్ట్స్ ఉంటాయి కదా, ఆ స్పోర్ట్స్ లైక్ కబడ్డీ, సో ఇంకా ఇది హాకీ, ఫుట్బాల్ అలాంటి టైప్స్ కూడా ఉన్నాయని సో మనకి ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కానీ మరి Ram Charan ఇన్ని వేరియేషన్స్ లో ఎలా కనిపించబోతున్నారు, అసలు ఎలా ఉండబోతుంది అనేది అయితే సో నేనైతే మనకైతే పెద్ది నుంచి Ram Charan గారి అప్డేట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని సో చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అనమాట. మరి ఫైట్ మాస్టర్ చెప్పిన సీన్స్ ఏమైనా రిలీజ్ చేస్తారో ఈ next month, so mostly maybe next month release చేయొచ్చు. శివరాత్రి కానుక అయితే పెద్ది నుంచి ఒక మంచి అప్డేట్ రాబోతుందని సో ట్విట్టర్లో అయితే చాలా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సో వస్తుంది కూడా, ఎందుకంటే ఫెస్టివల్కి ఏదో ఒక గ్లిమ్స్ కానీ ఏదైనా టీజర్ కానీ రిలీజ్ చేస్తారు. ఎందుకంటే చెప్పినట్టు చెప్పిన విధంగానే మనకి చికిరి చికిరి సాంగ్ రిలీజ్ చేశారు. ఆ చికిరి చికిరి సాంగ్ కూడా సో బేబచ్చాన్ని అయితే సృష్టించింది అనమాట. గ్లోబల్ స్టార్ Ram Charan గారి సో స్టామినా ఏంటో దానికి సంబంధించిన సాంగ్ కూడా అదే లెవెల్లో అదే హై అనిపించింది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది ఇప్పటికి కూడా. సో నార్త్ అమెరికాలో, యూఎస్ఏలో, యూకేలో ప్రతి చోట కూడా ఆ సాంగ్ రిఫరెన్స్ రీల్స్ చేయడం కానీ సో చాలా విధాలుగా వాడుకోవడం కానీ చాలా బాగా అనిపించింది. అంటే so millions of the views తో దూసుకెళ్ళిపోతుంది. సో Ram Charan గారు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ కి కమ్ బ్యాక్ ఇవ్వబోతున్నారు. గేమ్ చేంజర్ తో చాలా దెబ్బ అయితే పడింది ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ లో. సో కమ్ బ్యాక్ ఇవ్వబోతున్నారని సో మంచి పెద్ది బుచ్చిబాబు స్పష్టంగా క్లియర్ మెన్షన్ చేశారు. సో ఇప్పటికి కూడా పెద్ది షూటింగ్ అయితే నడుస్తూ ఉంది. ఆ పెద్ది పెద్ది షూటింగ్ కంప్లీట్ అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది. మార్చిలో రిలీజ్ అనుకున్నారు కానీ బట్ అది కొంచెం పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మేలో రిలీజ్ చేస్తారు అన్నట్టుగా అయితే మనకి పోస్టర్స్ కొన్ని కొన్ని ఏ ద్వారా జనరేట్ చేసి పోస్టర్స్ కూడా రిలీజ్ చేశారు. కానీ అనుకున్న టయానికి బుచ్చిబాబు ఏదైతే ఫిక్స్ అయ్యాడో అదే టయానికి అయితే మనకి అదే డేట్కి అయితే మూవీ అయితే రాబోతుంది. ఎందుకంటే సో మనకి సో పెద్ది నుంచి ఎలాంటి అఫీషియల్ పోస్టర్స్ రిలీజ్ చేయలేదు. ఎందుకంటే మేము మార్చి ఒకటి ఫస్ట్ నుంచి చెప్పారు మార్చిలో రిలీజ్ చేస్తున్నాం, మార్చిలో రిలీజ్ చేస్తున్నాం అని. సో వాళ్ళు ఎప్పుడైనా డేట్ ఏది కన్ఫర్మేషన్ కాకుండా ఏది పోస్టర్ రిలీజ్ చేయరు కదా, అన్ని కూడా సేమ్ ఇదే పెద్ది కూడా గ్లోబల్ స్టార్ Ram Charan నటించిన పెద్ది కూడా దాని నుంచి కూడా ఎలాంటి మనకి అఫీషియల్ పోస్టర్ రాలేదు. మేము మేలో రిలీజ్ చేస్తున్నామని చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ఏంట్రా మనం మార్చిలో అనుకున్నాం కదా, వీళ్ళు ఏంటి మళ్ళీ ఇలా సీన్ని రివర్స్ చేశారు అనుకుంటున్నారు. మనకి అనుకున్న టయానికి మార్చిలో రాబోతుంది, మేలో కాదు. మీరు అక్కడ గుర్తుపెట్టుకోండి. Ram Charan గారు అక్కడ ఉంది, గ్లోబల్ స్టార్ Ram Charan గారు చాలా మంది చాలా మిస్ఫైర్ చేసి చాలా రకాలుగా దాన్ని నెగిటివ్ గా స్ప్రెడ్ చేస్తున్నారు అనమాట పెద్ది మీద. సో మనకి అదేం ఉండదు, మొత్తం నెగిటివ్ గానే ఉంటుంది. సినిమా మాత్రం మామూలుగా ఉండదు, బీభత్సాన్ని అయితే సృష్టించబోతుంది. గ్లోబల్ స్టార్ Ram Charan గారు ఏదైతే ఉన్నారో ఆయన తీసుకున్న కంటెంట్ మాత్రం చాలా స్పష్టంగా ఉంటుంది అనమాట. చాలా బాగుంది మూవీ అయితే, మూవీ చాలా బాగుండబోతుంది. ఎందుకంటే సి ఫైట్ మా ఫైట్ మాస్టర్ నభా నటేష్ గారు చెప్పినట్టు, సో NabaKant Master చెప్పినట్టు చాలా బాగా ఉండబోతుంది మూవీ. నేను ఫైట్ చేసి నైట్ సో కొరియోగ్రాఫ్ చేశారనమాట, నైట్ తీశారంట యాక్షన్ ఎపిసోడ్ ని. సో అదైతే గూస్ బంప్స్ తెప్పిస్తుంది మూవీకి అని చెప్పారు. మరి చూడాలి పెద్ది నుంచి ఎలాంటి అప్డేట్ రాబోతుందో. సో ఈగర్గా ఫ్యాన్స్ అందరం కూడా వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్స్, ఈ అప్డేట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ వీడియో కలుద్దామంటే thank you.